Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 12వ అధ్యాయము మనం 5వ వచనం నుంచి మనం చదువుకుంటూ వెళ్తే ఆత్మవరాలు కనిపిస్తూ ఉన్నాయి. కృపావరాలు 9 వరాలు. ఇక్కడ మనం ఇంటర్లింక్గా మనం గమనించినట్లయితే కృపావరాలు 9 ఉన్నాయి. అందులో విశ్వాసం అనేటువంటిది కూడా కృపావరం అనేటువంటిది చాలామంది గ్రహించరు. ఈ యొక్క వరాలు అనేటువంటివి మనం పొందుకోవాలంటే ఆత్మఫలము. గలతీ పత్రిక 5:22 మనం చదువుకుంటూ వెళ్ళినట్లయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం. మీరు గమనించారో లేదో కానీ ప్రియులరా, ఆత్మఫలము ఆత్మవరం రెండింటిలో కామన్గా ఒకటి ఉన్నది. హల్లెలూయా. వింటున్నారా? ఈ యొక్క రెండింటిలో కూడా కామన్గా ఒకటి ఉన్నది. ఆత్మఫలము, ఆత్మ వరాలు, కృపావరం. ఏంటి అని చూసినట్లయితే విశ్వాసము. ఇక్కడ ఆత్మ ఫలాలు కాదు, ఆత్మ ఫలమే. ఎందుకంటే ఒక ఆరెంజ్లో తొనలు ఎలాగైతే లోపల ఉంటాయో అలాగే ఆత్మ ఫలము లోపల ఈ యొక్క ప్రేమ, సమాధానం, సంతోషం, దీర్ఘ ఇవన్నీ కూడా ఇమిడి ఉంటాయి. ఇవన్నీ కలిపి ఒకటే ఆత్మఫలం. మీకు అర్థమైపోయిందని చెప్పి నేను నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మీకు చక్కటి అవగాహన ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో ఫస్ట్ మనం కలిగి ఉండవలసింది ఏంటంటే ప్రేమ. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. హల్లెలూయా. ప్రేమతో చేయాలి ప్రతి కార్యం అని చెప్పి చెప్తుంటుంటాడు. ఈరోజు నేను చాలామంది ఆత్మ వరాలు కలిగి ఉండాలని ఆశపడతారు, ప్రార్థన చేస్తారు. కానీ ఆత్మ ఫలము కలిగి ఉండడానికి ప్రయాసపడరు. ఆత్మ ఫలము నువ్వు కలిగి ఉన్నట్లయితే ఆటోమేటిక్గా ఆత్మ వరాలను నువ్వు స్వీకరించుకోగలుగుతావు, దేవుని దగ్గర నుంచి పొందుకోగలుగుతావు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా అద్భుతమైనటువంటి విషయం, చాలా జాగ్రత్తగా వినాలని ప్రభు పేరట నేను మాన చేస్తూ ఉన్నాను. ఆత్మవరాలు 9, ఆత్మ ఫలము కూడా గమనిస్తే 9 ఉంటాయి. మళ్ళీ అందులోను ఏంటి? ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం. ఇవి 9. కానీ ఇవి బయటికి 9లా కనిపిస్తాయి, కానీ ఇవి మాత్రం లోపల ఒకటే. ఆత్మవరాలు కూడా 9గా కనిపిస్తున్నాయి, కానీ ఒకటే ఆత్మ మూలంగా వస్తున్నాయి అవన్నీ కూడా. In the name of Jesus.
ప్రియులారా, మీలో చాలామందికి ఆత్మ ఫలము ఉందా అంటే డౌట్. యాక్చువల్గా విశ్వాసం అనేటువంటిది ఆత్మవరము, ఆత్మఫలము చాలా ప్రాముఖ్యమైనటువంటి విశ్వాసం. అందుకనే విశ్వాస బోధ వినాలి మనం. విశ్వాస బోధ మనల్ని ఏం చేస్తుందంటే విశ్వాసం కలిగేలాగా చేస్తుంది. విశ్వాసం కలిగిన వాడు కలవరపడ్డావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా? విశ్వాసం కలిగిన వాడు కలవరపడ్డంటండి. ఎందుకని? నా ముందు సముద్రం, నా వెనక శత్రువులు నా వారేరి అనరు. నెసాగేద యేసునితో నా జీవిత కాలమంతా, లోకపు శ్రమలు నన్నెదురించిన. చూసారా? ఇది విశ్వాసం కలిగినటువంటి వారి యొక్క విధానం. అంతేగాని విశ్వాసం లేని వాళ్ళు ఏం చేస్తారు? నా ముందు సముద్రం, నా వెనక శత్రువులు నా వారేరి. <laughs> గమనించాలి, విశ్వాసం లేనటువంటి వారు ఏం చేస్తారంటే, విశ్వాసపు లెవెల్ మనకి సరిపడినంత లేనప్పుడు ఏం చేస్తామంటే లోపాలను వెతుక్కుంటాం. నా బ్రతికింతే, నా జీవితం ఇంతే, <laughs> నా బ్రతికింతే, నా జీవితం ఇంతే, నేనేమి సాధించలేకపోతున్నాను, నేనేమి సాధించలేను, ముందు చూస్తే నుయ్య, వెనక చూస్తే గొయ్య, ఏంది దేవా ఈ పరిస్థితి అని ప్రశ్నించేటువంటి వారు చాలామంది. ప్రభుని ప్రశ్నించకూడదు అసలే, ఎందుకంటే ఆయన సమాధానకర్త, ఆయన దగ్గర నుంచి సమాధానం రిసీవ్ చేసుకో. కాబట్టి ఈ రోజున ఆత్మఫలం ఉందా అంటే డౌటు. <laughs> ఆత్మఫలము ప్రేమ. ఎంత బాగుందండి. ప్రేమ కలిగిండుటకు ప్రయాసపడండి. యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమిస్తున్నాడు. ఆయన సిలువేస్తున్న సమయంలో అమ్మలారా అమ్మలారా నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. చూసారా, ఇంత బాధలో ఉండి, ఇంత శ్రమలో ఉండి, మరి వీపంతా దున్నబడి భయంకరమైన పరిస్థితిలో ఉన్నటువంటి ఆయన మాట్లాడుతున్న మాటలు ప్రేమగా. చూసారా, ప్రేమగా. యేసుక్రీస్తు ప్రభువుని సిలువేసినటువంటి సమయంలో <laughs> శిష్యులు పేతురు గారు ఏమన్నాడు? ఏ నిన్ను నేను విడిచిపెట్టిన ప్రభు అసలు అన్నట్టు కూడా ఆయన కూడా పారిపోయాడు. అందరూ పారిపోయారు.
అయితే ఒక్కరు లేరు. కనీసం యేసుప్రభు మూడో లేదు లేస్తానని చెప్పి వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పాడు, నన్ను సిలువేస్తారయ్యా 3 రోజులు లేస్తానంటే అసలు ఎవరు పట్టించుకోలేదు. వచ్చారా సమాధి దగ్గరికి? మగ్దలేని మరియ గారు వెళ్ళి చెప్తే అప్పుడు నమ్మి వచ్చారు. అంతటి స్థితిలో ఉన్నటువంటి వారిని ఎంత అసహించుకుంటాం మనమైతే. ఛీ, విశ్వాసం లేని మూర్ఖతరం వారులారా అన్నట్టు అంటాం కదా మనం. విశ్వాసం లేనటువంటి వారులారా, ఎంత చేశాను మీకు, మీ పెళ్లి గురించి ఎంత చేశాను, కనీసం నా పెళ్ళికి రావా నువ్వు, నువ్వు హాస్పిటల్లో ఉండి ఎంత చేశాను, నువ్వు అడుక్కు తింటే నీకు ఎంత చేశాను, అయ్యి బాబోయ్ ఎన్ని మాటలు అంటాం మనం కదా, మనకు వాళ్ళు సహాయం చేయకపోతే. కానీ యేసుక్రీస్తు ప్రభువు ఎంత చేశాడు వాళ్ళకి అసలేని? యేసుక్రీస్తు ప్రభువు వాళ్ళ జీవితంలో ఎంత అద్భుతమైన కార్యాలు చేశాడు వింటున్నారా? అయితే నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, గమనించాలి. అంత అద్భుతాలు పొందుకున్నారు, రొట్టెలు చేపలు అన్నీ తిన్నారు, అంతా బాగానే ఉంది. యేసు ప్రభువుని సిలువ వేసాక అంతే, దుకాణం బంద్. మళ్ళీ పనులు మొదలెట్టారు. వాళ్ళు తీసుకున్నారు, వెళ్ళిపోయి చేపలు పట్టుకుంటూ పోతున్నారు. గమనించాలి, వలలు పట్టుకున్నారు, చేపలు పట్టుకుంటూ పోయారు. యెహోవాను విడిచి వేరొకను అనుసరించి వానికి శ్రమలు విస్తరిస్తాయంట. అలాగా వాళ్ళు అంతమంది కలిసినా ఒక్క చేప పట్టలేకపోయారు. అంతమంది కలిసి అంత లోతులకి వెళ్ళి వలలేసినా ఒక్క చేప పట్టలేకపోయారు. తిరిగి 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 ప్రయాస తిరిగి వచ్చేస్తామన్నారు. అప్పుడు ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. ప్రేమ గురించి చెప్తున్నాను. ఇంతకని మనల్ని అంత మోసం చేశారు, బాధ పెట్టారు కూడా భలే జరిగింది. అది మన వైఖరి, <laughs> అది మన యొక్క ఆలోచన. నన్ను ఎంత బాధ పెట్టారు మీరు, అందుకని మీకు అలా జరిగింది. నన్ను ఎంత హింస పెట్టారు మీరు, అందుకని మీకు అలా జరిగింది. ఇది మనిషి యొక్క వైఖరి విధానం అయితే ఇది. కానీ దేవుడు ఎలా రెస్పాండ్ అవుతున్నాడో, దేవుడు ఎలా ఆ సిచ్యువేషన్లో ప్రవర్తిస్తున్నాడో చూద్దామా మనమంతా కూడాను. నేను రిఫరెన్స్ ఏమి చూపించట్లేదులేండి, చాలా జాగ్రత్తగా వినండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే ప్రియులరా, ఇటువంటి సందర్భంలో వాళ్ళు వలలు వేసారు, అన్ని ప్రయత్నాలు అయ్యి అలా వస్తూ ఉన్నారు. అప్పుడు యేసుప్రభు ఒడ్డున నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు, గోదావరి అది సముద్రం ఒడ్డున నడుచుకుంటూ వెళ్ళి ఏమని పిలుస్తాడు మరి వాళ్ళని? ఓయ్, ఈ, ఆ, ఏ ఏమీ లేవు. మరి ఏమని పిలుస్తున్నాడు? పిల్లలారా. బా, పిల్లలారా. అసలు ఏం ప్రేమ అండి దేవుడిది అసలని. ఎంత మోసం చేశారు, ఎంత ద్రోహం చేశారు, ఒంటరిని చేసి విడిచిపెట్టిపోయారు, విడిచిపెట్టి వెళ్ళిపోయారు.
కనీసం సమాధి దగ్గర కూడా చూడటానికి రాలేదు. ఇంత చేసి నేను మిమ్మల్ని మనుషుల పట్ల జాలరుగా చేస్తానయ్యా అనేమో దేవుడు చెప్తే అదంతా పక్కన పడేసి దేవుడు మాటను విడిచిపెట్టేసేసేసి అలిష్టానుసారంగా ఏం చేస్తున్నారంటే మళ్ళీ డ్యూటీలు ప్రారంభించారు, మళ్ళీ చేపలు పడతాకి వెళ్ళారు. ఇటువంటి స్థితిలో ఉన్నటువంటి వారిని ఎలాగ మనం మాట్లాడతాం, ఎలా మనం చేస్తాం? పిల్లలారంటే ఎవరు, ఎంత ప్రేమ ఉంటే పిల్లలారని పిలవగలుగుతాం? యేసుక్రీస్తు ప్రభువారు పిల్లల గమనించాలి, పిల్లలారా అని పిలుస్తున్నాడు. తినటానికి ఏమైనా ఉందా అంటే వాళ్ళు ఏమనుకున్నారు? ఈయనకి కావాలనుకున్నారు. <laughs> ఏమీ లేదు అన్నారు వాళ్ళు. ఆ స్వరం కూడా గుర్తించలేకపోయారు. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దేవుడు నీ దగ్గరికి వచ్చేది ఆయనకి ఏదైనా నువ్వు మేలు చేస్తావని కాదు. దేవుని సన్నిధికి మనం వెళ్తున్నప్పుడు దేవుని సన్నిధిలో విత్తే విత్తనం కానుక అవ్వచ్చు, సమయం వచ్చేదైనా సరే అది దేవునికి ఏదో ఉపయోగపడతా అనుకుంటున్నాం మనం. దేవుడు నీ కోసం వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు పరలోక రాజ్యం విడిచిపెట్టకూడని భాగ్యం తెలుసు కూడా భూలోక రాజ్యానికి వచ్చాడు. ఎందుకని? ఆయన కోసమా? ఆయన రాజ్యాన్ని ఏమైనా స్థాపించడం కోసమా? ఆయన ఏది చేయాలని అక్కడ నుంచి చేసేసి రావాల్సిన లేదు. ప్రేమ, దేవుడు లోకం ఎంతో ప్రేమించాడు. హల్లెలూయా. ప్రేమ కానుకే యేసయ్య ప్రేమించాడు. కాబట్టి ఈరోజున దేవుని ప్రేమను అర్థం చేసుకోకపోవడం వల్లనే ఇన్ని శ్రమలు మనకు ఎదురవుతూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఆత్మ ఫలము ప్రేమ. నువ్వు ఆధ్యాత్మికంగా ఫలిస్తున్నావు అంటే నువ్వు ప్రేమిస్తున్నావు అని అర్థం. నువ్వు ప్రేమించకుండా ఫలించాలంటే అది వేషధారణ అని అర్థం. ఎప్పుడు సీరియస్నెస్. నిజంగా మీలో ఆత్మఫలం ఉన్నదా? ఒకవేళ ఉంటే పనిచేస్తుందా అంటే చెక్ చేసుకోండి. ఎలాగ ఇక్కడ ఫస్ట్ మనకి ఏం కనిపిస్తుంది? ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషం, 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 యేసయ్య సన్నిధిలో సంతోషం. హల్లెలూయా. ఎక్కడ? యేసయ్య సన్నిధిలో. ప్రభుని బట్టి సంతోషించండి. మరలా చెప్తున్నాను, సంతోషించండి. ఆత్మ ఫలం ఇది. ఫలించండి. మరలా చెప్తున్నాను, ఫలించండి. Thank you, thank you, thank you, thank you Jesus. కాబట్టి ఈరోజు నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఆత్మ ఫలము లేకుండా పోయింది. ఆధ్యాత్మికంగా మనం ఫలించాలంటే మన యొక్క ఆత్మ ఫలాన్ని మనం కలిగి ఉండాలా, ప్రేమను కలిగి ఉండేటకు ప్రయాసపడాలా. ఎవరిని ప్రేమించాలి బ్రదర్? అటువంటి వాడిని. ఎస్, యేసుక్రీస్తు ప్రభువుని కొరడాలతో కొట్టి దున్నేశారు, వీపంతాను హింస పెట్టారు. తండ్రి వీరేమి చేయుచున్నారు వీరికి తెలియదంటే వాళ్ళ మీద ఎంత ప్రేమ ఉంటే మాట్లాడగలుగుతాం. ఈ రోజున మన ఇంట్లో వాళ్ళు, అన్న, తమ్ముడు, బంధువులు ఎవరైనా చిన్న మిస్టేక్ చేశారంటే జీవితకాలం వాళ్ళకి క్షమించం, జీవితకాలం వాళ్ళతో మాట్లాడం, వాళ్ళ మనకు సంబంధం లేనట్టుగానే జీవితాన్ని ముగించేస్తాం మనం.
కానీ యేసుక్రీస్తు ప్రభువారు చూసినట్లయితే హింస పెట్టారు, బాధ పెట్టారు, చంపారు, ఎన్ని చేసినా వాళ్ళని క్షమిస్తూనే ఉన్నాడు. ప్రార్థన కూడా చేస్తున్నాడు, తండ్రి వీరేం చేస్తున్నారు, వీరిని క్షమించు. బా, ఏం మనసు అండి, ఏం హార్ట్ అండి అది. అందుకనే యోహాను భక్తుడు ఏమంటాడు తెలుసు, గాడ్ is love, దేవుడే ప్రేమ స్వరూపి, దేవుడే ప్రేమ అన్నాడు. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, సంతోషం. నువ్వు సంతోషంగా ఉంటే ఫలించినట్లు లెక్క, నువ్వు విచారంగా ఉన్నట్లయితే నీ ఫలాన్ని కోల్పోతున్నట్లు లెక్క. సంతోషించండి, యెహోవాను బట్టి సంతోషించండి. మరలా చెప్తున్నాం, హల్లెలూయా. కాబట్టి నువ్వు ఫలించే వ్యక్తిగా ఉన్నావంటే సంతోషంగా ఉంటావు ఇప్పుడు కూడా. ఇక్కడే చాలామంది ఏంటంటే ముందు దేవుని చేయమనండి, తర్వాత మేము చేస్తాం. ముందు దేవుడు మాకు వరాలు ఇస్తే అప్పుడు మేము ఫలాలు ఇస్తాం. ఇది కాదు ఇక్కడ రూల్. దేవుని యొక్క ఉద్దేశం ఎప్పుడు కూడా ఆయన చిత్తానుసారంగా జరిగిస్తాడు, దేవునికి మహిమార్థంగా జరిగిస్తాడు, ప్రజలకు ఆశీర్వాదకరంగా ఉంటుంది, దేవునికరంగా ఉంటుంది. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, సంతోషంగా ఉన్నారా? సమస్యల్లో ఉన్నారా? ఎస్, సమస్యల్లో కూడా సంతోషించండి. ప్రతి చిన్న మూమెంట్ని కూడా సంతోషంగా గడపండి. Thank you Lord, హల్లెలూయా. దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి ప్రియులారా. సంతోషించాలి ఇప్పుడు కూడా. సంతోషం ఎచ్చట ఉందని, సమాధానం ఎచ్చట నాకు దొరికేనని ఇట్లా వెతకకూడదు. మనమే పంచిపెట్టాలి. హల్లెలూయా. నువ్వు సంతోషంగా ఉండాలి, ఆ సంతోషాన్ని అనేక మందికి పంచిపెట్టాలా కదా. ఉద్యోగం అయితే స్వీట్స్ పంచి పెడతావు అంటే అర్థం ఏంటి? స్వీట్స్ కాదు అక్కడ, నీ సంతోషాన్ని పంచిపెడుతున్నావు, నీ సక్సెస్ని పంచిపెడుతున్నావు. హల్లెలూయా, హల్లెలూయా. నీ యొక్క హ్యాపీనెస్లో వాళ్ళని పాలు భక్తులుగా చేస్తూ ఉన్నావు. అది విషయం. Thank you Jesus, హల్లెలూయా. గమనించాలి ప్రియులారా. కాబట్టి ఈరోజు నా చాలామంది జీవితాలు ఎలా ఉన్నాయంటే, సంతోషమెచ్చట ఉందని, సమాధానమెచ్చట నాకు దొరికేనని. అబ్బా, దొరకాలంట. దేవుడేమో ఫలం అంటున్నాడు. నువ్వు ఆధ్యాత్మికమైన వ్యక్తివి, బాప్తిసం పొందావు, కానీ దేవుని విషయంలో సమయాన్ని కేటాయించం మనం.
సంతోషమెచ్చట ఉందని, సమాధానమెచ్చట నాకు దొరికేనని బంధువులలో అడిగాను, స్నేహితులలో, చివరికి అదే నీలోనే కనుగొన్నాను యేసయ్యా. కాబట్టి ఈరోజున సంతోషం ఎచ్చట ఉందని వెతుక్కునేటువంటి రోజుల్లో ఉన్నాం మనం. సంతోషం ఎచ్చట ఉందని నువ్వు వెతకొద్దు, యెహోవాని బట్టి సంతోషించు. నువ్వే సంతోషానికి కేంద్రంగా మారబడాలి. నిన్ను బట్టి ప్రజలు సంతోషించాలి, నిన్ను బట్టి అనేక మంది దీవించబడాలి. హల్లెలూయా. ఏదన్నా వెతికితే దొరికితే వచ్చేది కాదు ప్రియులు, మీకు మీరుగానే దేవుని సన్నిధిలో క్రియేట్ చేయాలి. వెయిట్ చేయొద్దు, క్రియేట్ చేయాలి. నువ్వు ఏ సమస్యతోటైతే ఎదురు చూస్తున్నావో దాని నుంచి విడుదల పొంది దాన్నే నువ్వు ఇచ్చేటువంటి స్థితిలోకి వెళ్ళగలగాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ ఆత్మఫలములో ప్రేమ తర్వాత సంతోషం. సంతోషించండి, సంతోషంగా ఉండండి. మనోదుఖం వల్ల ఆత్మ నలిగిపోతుందంట. విచారం వల్ల కూడా మరి ఎన్నో రకాల సమస్యలు వస్తాయి, ఆరోగ్యం దెబ్బతింటుంది. హల్లెలూయా. కాబట్టి సంతోషమే సగం బలం. సంతోషించేవారు బలంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. Thank you Jesus. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితుల, పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడారని నేను నమ్ముతున్నాను. చాలా విషయాలు మీరు నేర్చుకుంటూ ఉన్నారు. Thank you, thank you Jesus. యేసయ్యానికి వందనాలు. ఈ లైవ్ కార్యక్రమం ద్వారా, ఈ వాక్యం ద్వారా మా కన్నులు వెలిగించినందుకు వందనాలు. అనేక మంది విని బలపట్ట కృప చూపించమని యేసునామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you. Early morning 3:30కి అస్సలు మిస్ అవ్వద్దండి. చాలా పవర్ఫుల్ టైం అది. ఎర్లీ మార్నింగ్ 3:30 లైవ్ ఎవరు మిస్ అవ్వద్దు. ఎవరైనా లేవలేదంటే కొంచెం నీళ్ళు కొట్టన్నా లేపి కూర్చోబెట్టండి. చాలా శక్తివంతమైంది. చాలా సాక్ష్యాలు వస్తున్నాయి, నేను పెట్టలేకపోతున్నాను కానీ చాలా సాక్ష్యాలు వస్తున్నాయి.